వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా. అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా. రామబంటువై వెలిగిన దేవా, అమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కిరటం నీవా. అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా.
అందరికీ నమస్కారం. ఈరోజు గుత్తికోట దిడ్డి ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర ఉన్నాము. ఇక్కడ ముందు నుంచి రామాంజనేయులన్న ఒక కన్వీనర్గా పనిచేశాడు. ఎక్సలెంట్గా ఈ టెంపుల్ అభివృద్ధిలో ఎంతో అతని పాత్ర ఉంది. హనుమాన్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలాగే అన్నగారు ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంది కదా. ఈరోజు హనుమ జయంతి సందర్భంగా మధ్యాహ్నం ఒంటి గంటప్పుడు అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. ఎంతో ఎక్సలెంట్గా ఇది గుత్తికోటకు నార్త్ గేట్ అనమాట. ఇటుపక్క ఎంతో కొన్ని వేల మంది భక్తులు హాజరవుతారు. హనుమాన్ జయంతి సందర్భంగా గుత్తి ప్రాంత వాసులు దిడ్డి ఆంజనేయ స్వామి దేవాలయానికి వచ్చి మీరు స్వామి వారి ఆశీస్సులు పొంది ఆయన కృపకు పాత్ర కావాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. Thank you.
చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కిరటం నీవా. అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా.